అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనం శివరాత్రి కథ గురించి తెలుసుకుందాం. అసలు అంతకంటే ముందు అసలు ఈ కథ ఎలా మొదలైంది అనేది ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం. ఒకసారి బ్రహ్మదేవుడు ఈ సృష్టి అంతా నేనే చేస్తున్నాను కాబట్టి అందరికంటే నేనే గొప్పవాణ్ణి అని అహంకరిస్తారు. ఇది మనలో కూడా చాలామంది అనుకుంటాం, ఏదైనా చిన్న సాధించినా సరే నేనే తోపు అని అనుకుంటూ ఉంటాం. సో అలానే అనమాట. అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి, అయ్యా బ్రహ్మయ్య, నిన్ను సృష్టించిందే నేను కాబట్టి నువ్వు నాకంటే గొప్పవాడివి అవలేవు, నేనే నీకంటే గొప్పవాడిని అని అంటారు. దానికి బ్రహ్మగారికి కోపం వచ్చి, కాదు నేనే గొప్పవాడిని, అసలు నువ్వెవరో కూడా నాకు తెలియదు, అసలు నిన్ను కూడా నేనే సృష్టించాను అని చెప్పి ఇంకా గొడవకు దిగుతారు. సో అప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో పరమశివుడు ఒక పెద్ద జ్యోతి రూపంలో వెలుస్తారు. వెలిచి బ్రహ్మదేవుడికి నా మొదలు ఎక్కడుందో కనుక్కో అని అంటారు. అలాగే విష్ణుమూర్తికి నా అంతం ఎక్కడుందో కనుక్కో అంటారు. సో అప్పుడు బ్రహ్మగారు హంసను వాహనం చేసుకొని ఆయన ఊర్ధ్వానికి ఎగురుతారు. అలాగే శ్రీ మహావిష్ణువు వరాహ రూపం దాల్చి పాతాళలోకం, దాని అధ పాతాళం ఎక్కడుంది అని కనుక్కోవడానికి అని చెప్పి కిందకి వెళ్తూ ఉంటారు. అలా వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఎన్ని యుగాలు వెళ్ళినా వాళ్ళకి అసలు అర్థమే కాదు. ఇంకా వస్తానే ఉండిద్ది, అంతం వస్తానే ఉండిద్ది. బ్రహ్మగారికి ఏమో ఇంకా ఊర్ధ్వం వెళ్తానే ఉంటారు, ఇంకా ఎక్కడ మొదలైందనేది దానికి తెలియదు. సో ఇంకప్పుడు వాళ్ళు సరే ఇంకా తిరిగి వెళ్ళిపోదాము అని చెప్పి అనుకుంటారు. అలా అనుకొని బ్రహ్మగారు వచ్చేస్తారు, అలాగే విష్ణుమూర్తి మధ్య వచ్చేస్తారు ఎక్కడైతే మొదలు పెట్టారో అక్కడికి. అప్పుడు పరమశివుడు శ్రీ మహావిష్ణువుని నా అంతం నిన్ను చూసావా అంటారు. దానికి శ్రీ మహావిష్ణువు నేను చూడలేదు అని చెప్తారు. అప్పుడు బ్రహ్మగారిని అడుగుతారు, నువ్వు నా ఊర్ధ్వం ఎక్కడో నా మొదలెక్కడో చూసావా అంటారు. దానికి బ్రహ్మగారు నేను చూసా అంటారు. అని రెండు దొంగ సాక్ష్యాలను తీసుకొస్తారు. అంటే మనకి దొంగ సాక్ష్యాలు అప్పటి నుంచే మొదలయ్యాయి అన్నమాట. సో అందులో ఒకటి మొగలి పువ్వు, రెండోది ఆవు. అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఆవు ఎప్పటి నుంచి ఉన్నది, ఎందుకు మనం ఆవును పూజిస్తాము, గోమాతను పూజిస్తాము అనేది. సో బ్రహ్మగారు ఆ రెండింటిని బెదిరించి దొంగ సాక్ష్యాలుగా తీసుకొస్తారు. మొగలి పువ్వు బ్రహ్మగారికి భయపడి అవును శివయ్య, బ్రహ్మగారు ఊర్ధ్వాన్ని చూశారు అని అబద్ధం చెప్పిద్ది. గోమాతను అడిగితే గోమాత తలతో అవును అని తోకతో కాదు అని చెప్పిద్ది. అబద్ధం చెప్పిన కారణంగా మొగలి పువ్వుని అన్ని పూజల్లోకి బహిష్కరిస్తారు. అలాగే గోమాతకి తలభాగం కంటే పృష్ఠ భాగానికే నిన్ను పూజిస్తారు అని చెప్పి గోమాతకు చెప్తారు. ఇలా దొంగ సాక్ష్యాలను తెచ్చిన కారణంగా పరమశివుడు కోపానికి గురయ్యి పరమశివుడు తనలో నుంచి కాలభైరవుని సృష్టించి బ్రహ్మగారు ఐదో తలను తీసేస్తారు. అందుకే మనం బ్రహ్మగారిని ఇప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు అని అంటాము. అలాగే నిజం చెప్పిన కారణంగా శ్రీ మహావిష్ణువుకు తనతో పాటు సమానమైన గౌరవాన్ని ఇస్తారు. ఇక్కడ నీతి ఏంటంటే, మనం అబద్ధాలు చెప్తా ఉంటే మనకి ఒక వాల్యూ ఉండదు. అలానే చూడస్తే మనకి బ్రహ్మగారికి భూమి మీద గుడి కూడా ఉండదు, మహా ఉంటే ఏదో ఒకటి ఉండొచ్చు. అదే నిజాన్ని మనం నమ్ముకోవడం వల్ల మనకి తగినంత గౌరవం లభిస్తుంది అనేది ఈ మహాశివరాత్రి యొక్క కథ యొక్క సారాంశం అని మనం చెప్పుకోవచ్చు. అలా జ్యోతి రూపంలో వెలిసిన పరమశివుడే అరుణాచల క్షేత్రంలో మనకి కొండలాగా మనకి ఇప్పుడు దర్శనమిస్తున్నారు. మనకి కృతయుగంలో అది జ్యోతిలాగానే ఉంది, త్రేతాయుగంలో బంగారు కొండలా ఉంది, తర్వాత ద్వాపర యుగంలో అది రాగి కొండలా ఉంది. ప్రస్తుతం మన కలియుగంలో మనకి శిలల రూపంలో మనకి దర్శనమిస్తున్నారు. ఇదన్నమాట శివరాత్రి కథ. సో అందరికీ మరొక్కసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు.